శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ అర్థిస్తున్నాను తల్లి, నేను చెప్పేది ఒక్కసారి వినిచూడు, నీ ఊహకు కూడా అందని శుభవార్త చెప్తానని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందిస్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఈ రోజు నుంచి నీ జీవితంలోకి అద్భుతమైనటువంటి గడియలు రాబోతున్నాయమ్మా. వీటిని ఆపేందుకు ఎవరూ కూడా లేరు. నీ సాయి నిన్ను పూర్తిగా అర్థం చేసుకొని, నిన్ను అర్థం చేసుకున్న తర్వాత నీకు ఇవ్వబోతున్నటువంటి గొప్ప జీవితం కాబట్టి ఆనందం తప్ప దుఃఖానికి చోటే లేనటువంటి రాబోతున్నాయమ్మా. అటువంటి మంగళకరమైనటువంటి రోజులకి స్వాగతం పలుకు. ప్రతిరోజు కూడా నువ్వు నీ మాటలతో నన్ను నిలదీస్తూ ఉన్నావు కదా. అసలు కన్నీళ్ళు కష్టాలు తప్ప నా జీవితంలో ఏమి మిగిల్చావయ్యా? నిన్ను నేను నమ్మినప్పటి నుంచే చూస్తే నాకు ఎప్పుడైనా ఒక్క రోజైనా సరే సంతోషంగా గడిపినటువంటి రోజులు కానీ ఉన్నాయా? ఆనందంగా ఉన్నటువంటి క్షణాలు ఏవైనా ఉన్నాయా సాయి? మరి అన్నీ కూడా నేనే చూసుకుంటాను, నువ్వు నిర్భయంగా ఉండు, శ్రద్ధా సబూరితో ఉండని చెప్పడం తప్ప నా జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులు నువ్వు ఎప్పుడు కూడా ఇచ్చిందే లేదు తండ్రి. అయినప్పటికీ కూడా నీ పాదాలను నేనెప్పుడు కూడా విడిచిపెట్టలేను బాబా. నాలో ఉన్న ఓర్పు పూర్తిగా నశించిపోయింది. ఇంకా నా వల్ల కావడం లేదు అనుకుంటూ ప్రతిరోజు కూడా నన్ను నిందిస్తూ ఉన్నావు. అలాగే ఇంకొక మాట అన్నావు బిడ్డ, కర్మలు కర్మలు అంటూ కర్మ అనేటటువంటి పేరుతో మా జీవితాలతో ఎందుకిలా ఆడుకుంటున్నావయ్యా? నేను చేసినటువంటి తప్పేమిటి?
ఒకవేళ ఏదైనా చేస్తే నాకు తెలియనటువంటి జన్మలో చేసుంటానేమో, అందుకు ప్రతిఫలంగా ఒకేసారి ఏదైనా కష్టాన్నివ్వు. కానీ ఇలా ప్రతిరోజు కూడా నరకయాతనైనటువంటి జీవితాన్ని మాత్రం నాకు ప్రసాదించవద్దు తండ్రి. దానివల్ల నేను పడుతున్నటువంటి బాధలు, నేను అనుభవిస్తున్నటువంటి ఆ బాధంతా కూడా నాకు మాత్రమే తెలుసు. కానీ వీటన్నింటినీ కూడా నువ్వు చూస్తూనే ఉన్నావు. నీవు నాకు సహాయం అందివ్వాల్సింది పోయి నువ్వే నాకు కష్టాల్లోకి నెడుతూ ఉంటే ఇక మరి ఎవరు బాబా నాకు తోడు? నా కుటుంబం ఎంత కష్టాల్లో ఉన్నా సరే ఎన్ని రోజుల నుంచి ఇంతగా అడుగుతున్నానో నీకు బాగా తెలుసు కదా. మరి ఇన్ని కష్టాలు పడుతున్నా కానీ, ఇన్ని సమస్యలు మేము ఎదుర్కొంటున్నా కానీ నిన్ను మాత్రం ఎప్పుడైనా దూరం చేసుకున్నామా? అలాగే మాకున్న దాంట్లో నిన్ను ఎంతగా ఆరాధిస్తున్నామో, నీకు ఏ విధంగా పూజలు చేస్తున్నామో మాకు కూడా బాగా తెలుసు. కానీ నువ్వు మాత్రం ఎక్కడ పిలిచినా సరే, నా భక్తులు ఎక్కడున్నా సరే నేను పరుగున వస్తానని అన్నావు కదా. మరి ఎక్కడ బాబా లేవు? ఎప్పుడు వచ్చావు? నువ్వే కనుక వచ్చి ఉంటే ఈరోజు మా జీవితం ఇలా అయ్యి ఉండేదా? ఇన్ని రోజుల నుంచి నువ్వు చూపించినటువంటి మార్గంలోనే మేమందరం కూడా నడిచాం కదా బాబా. అలాగే నువ్వు చెప్పినటువంటి సూక్తులను పాటిస్తూ జీవితాన్ని గడుపుతూ వచ్చాను. ఇక నా వల్ల కావడం లేదు తండ్రి. దయచేసి నాకు కలిగినటువంటి కష్టాన్ని తొలగించు. కనీసం నేను సంతోషంగా గడిపినటువంటి రోజులను మాత్రం నాకు చాలు తండ్రి. నేనేమైనా నిన్ను ధనాన్ని అడిగానా? లేదంటే బంగారాన్ని అడిగానా? లేదంటే ఎదుటి వ్యక్తులు సంతోషంగా ఉంటున్నారని వారిపై అసూయను ఏర్పరచుకున్నానా? ఏమీ లేదు కదా బాబా. సంతోషంగా నా జీవితాన్ని గడిపేందుకు కేవలం నాకు కొన్ని రోజులు పరిచయం చెయ్యు. ఎన్ని రోజుల నుంచి ఎంత కష్టపడ్డానో, ఎంత శ్రమ చేశానో నాకు మాత్రమే తెలుసు తండ్రి. అలాగే నేను పడినటువంటి వేదన బాగా గుర్తుంది. దయచేసి ఇంకా ఇంకా రెట్టింపైనటువంటి కష్టాన్ని మాత్రం నాకు ఇవ్వద్దు సాయి. ఇందుకు తగినటువంటి సమాధానం ఈ రోజే నీ నుంచి తప్పకుండా వినాలని అడిగావు కదా బిడ్డా. తప్పకుండా ఈ బాబా నీకు మంచి మాటల్ని చెప్తాడు. అలాగే మంచి మాటలు చెప్పడమే కాదు, నీకు కావాల్సినటువంటి నువ్వు అడిగినటువంటి శుభగడియలు కూడా నీకు పరిచయం చేయబోతున్నాడు తల్లి. నేను అన్ని జీవులను కూడా సమానంగానే చూస్తాను. కర్మ కర్మ అని అంటున్నావు కదూ, నిజంగానే ఆ కర్మను తప్పించడం భగవంతుని కూడా అసలు అసాధ్యం బిడ్డ. ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి ఎదురైనా కూడా ఆయన కూడా ఏమీ చేయలేడు. ఇంకొక విషయం చెప్పమంటావా బిడ్డ? త్రిమూర్తులు సైతం కర్మను తప్పించుకోలేకపోతున్నారు. మరి వారికి కుదరనప్పుడు మానవ మాతృలమైనటువంటి మనకి కర్మను ఏ విధంగా మీరు జయించగలరు? అది కూడా భక్తి మార్గంలో ఉన్నప్పుడు మాత్రమే జయించగలరు. ఎవరు నాకు ఎక్కువ కాదు, అలాగే నాకు తక్కువ కాదు బిడ్డ.
నా ప్రేమ అందరిపై కూడా ఒకే విధంగా ఉంటుంది. నేను ఒప్పుకుంటాను. మీరు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో అలాగే నా పైన ఎంత నమ్మకాన్ని పెట్టుకుంటున్నారో నాకు బాగా తెలుసు బిడ్డ. కానీ అవేవి కూడా నేను కాదనడం లేదు కదా. నువ్వు పడుతున్నటువంటి కష్టాలకి అలాగే నిన్ను పట్టించుకోవడం లేదని అంటున్నావు. నేను అందరినీ కూడా పట్టించుకుంటున్నాను బిడ్డ. అలాగే ఈ ప్రపంచం మొత్తం కూడా ప్రతి కదలికను కూడా నేను గమనిస్తూనే ఉంటాను. అలాంటిది మీ పూర్తి బాధ్యతని నాపై మోపినప్పుడు మరి ఆ బాధ్యత నేను సమర్థవంతంగా మొయ్యలేనా? నన్ను నమ్ముకున్న వారిని నేనెందుకు వదిలేస్తాను? అయినా సరే ఎప్పుడు కూడా వారికి మాత్రం ఎలాంటి లోటు రానివ్వను. నీకు ప్రమాణం చేస్తున్నాను బిడ్డా. ఇవన్నీ కూడా నిజాలే అని నమ్మినట్లుగా నేను సాక్ష్యాలు చూపించలేను బిడ్డా. నీ మనసుకి అది తెలియచేయాలి. మీకు కాస్త సంతోషం కలిగినా సరే వెంటనే నాకు నా బాబా సహకారం అందిందని నమ్మినప్పుడు, మరి మీరు కష్టంలో ఉన్నప్పుడు మీ బాబా సహకారం మీకు అందదని ఎందుకు అనుకుంటున్నారు బిడ్డా? నేను ఎప్పుడు కూడా పిలిస్తే పలుకుతానని చెప్పిన మాట అవాస్తవం కాదు. నిజంగానే ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ పక్కనే వచ్చి నిలుచుంటాను. మీకు నీడగా కంటికి రెప్పలా ఎలాంటి సమస్య అయినా సరే మీ నుంచి నేను దూరం చేయగలుగుతున్నాను. ఎన్ని సమస్యలు వస్తున్నాయి పోతున్నాయని అనుకుంటున్నావు కదా, ఏది కూడా నీ దగ్గరికి శాశ్వతంగా అయితే నిలవవు బిడ్డా. వాటన్నిటినీ కూడా నేను తొలగిస్తాను. భగవంతుడే కదా నీకు సహాయంగా నీ వద్దకు ఎవరు వచ్చినా సరే, ఎవరు మంచి మాటలు చెప్పినా సరే నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు కృంగిపోకుండా నీకు మంచిని చెప్పాలని చెప్పి ప్రయత్నించి ఒకరిని నేనే పంపించానని చెప్పి గుర్తుంచుకో. నీకు వారితో ఉన్నటువంటి కర్మ సంబంధం వల్లే వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. మీ బాబా నీ కోరిక పట్ల ఆలస్యం చేసినా, నీ కష్టాల నుంచి నిన్ను శాశ్వతంగా తొలగించలేకపోయినా కానీ ఎప్పుడూ కూడా నేను నీకైనా న్యాయం చేయగలను బిడ్డా. ఆలస్యం ఎప్పుడు కూడా అద్భుతాలని పరిచయం చేస్తుందని అంటారు కదా. మరి నీ కష్ట సమయంలో నీ చుట్టూ ఎవరూ లేకపోవచ్చు. అలాగే నీ కష్ట సమయంలో నీకు ఎంత బాధ కలిగిస్తుందో నేను అర్థం చేసుకోగలను. నా భక్తులకు ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. ఈ విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు బిడ్డా. ఇన్ని కష్టాలను దాటుకుంటూ ఒక్కొక్క పరిష్కారాన్ని తెలుసుకుంటూ వచ్చావు. అన్నింటి నుంచి కూడా బయటపడ్డావు. మరి వాటికి నీ ఆలోచన విధానాన్ని ఒక మంచి పరిష్కారాన్ని కనుక్కునే విధంగా భగవంతుడి నీకు సహాయం అందించాడని మర్చిపోవద్దు బిడ్డా. నిన్ను కష్టాలను సమస్యలను ఎదుర్కొంటున్న నీకు ఏమి అర్థమైంది? ఎన్నింటిని దాటికి వచ్చావు? అలాగే దాటికి వచ్చినప్పుడు ముళ్ళు రాళ్ళు కూడా ఎదురుపడుతూ వచ్చాయని గమనించుకో. అన్నీ గమనించుకుంటూ జాగ్రత్తగా వాటన్నిటినీ తొలగించుకుని ఇలా నిలబడ్డావు. ఒక్కొక్క అడుగు తెలివిగా వేస్తూ మీ జీవితంలో వచ్చేటటువంటి కష్టాలన్నింటినీ కూడా జయించావు. మరి వీటన్నింటినీ కూడా జయించి కూడా మీకు మీ బాబా సహకారం లేదని అంటావేంటి? మీ బాబా పట్ల నమ్మకముంచు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నీ నమ్మకాన్ని ధైర్యాన్ని పోగొట్టుకోవద్దని చెప్తున్నాను కదా. నీ తోటి వారిలో ఉన్నటువంటి మంచిని మాత్రమే చూస్తూ వారిలో ఉన్నటువంటి చెడు లక్షణాలను పట్టించుకోవద్దు బిడ్డా.
కొత్త జీవితాన్ని ప్రారంభించు. అర్థిస్తున్నాను తల్లి, ఓర్పు సహనంగా ఉండి నీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.